రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు, పట్టు పరిగిణి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పంతాలతో రగిలిన మన రాయలసీమ ఆనందాలకు సంక్రాంతే చిరునామా, పౌరుషాల వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశావు.
తెల తెలవారుతుంటే రాజేసే భోగిమంట, కొత్త అల్లుళ్ళతో కోనసీమ మురిసెనంట.
దేశ విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకొని తన్మయమే చెందెనట.
ఆట పాటలకే పట్టం కట్టి సంతోషాలకే శ్రీకారం చుట్టి తరలి తరలి వచ్చనదిగో సంక్రాంతి.
ప్రేమల చిరునామా రాయలసీమ అనురాగాల రాగం పాడేనమ్మా, పసిడి కోనసీమ పంట చేల నడుమ పరువాల గోదావరి పారేనమ్మ. పంటలు కానుక ఇచ్చి రైతుల కలలను తీర్చి పల్లెకు సరదా తెచ్చే పండుగ ఈ సంక్రాంతి. పచ్చి పాల జల్లు పచ్చని పొదరిల్లు పైరులతో పల్లెలన్నీ విలసిల్లు, మంచు పూల జల్లు పరిమళాలు జల్లు వేలాది పూల కల్లాపిని జల్లు.
ఏరువాక ఎదల మీద పంటలు తీసి సంచార జాతికింత దానం చేసి గోమాత భూమాతల పూజలు చేసి హరిదాసుల కీర్తనలు గానం చేసి
నల్లని నువ్వులేమో పెద్దలకు తర్పణము, బొమ్మల కొలువులోన కొలువు తీరే పసితనము.
పసుపు కుంకుమలే పడతులకు వాయనము, గగనం తాకునమ్మ గాలిలోన పతంగము.
స్వర్గానికి భూమి తెరిచిన ద్వారం, ఉత్తర దిక్కున బానుడి సంచారం, telangana ఆంధ్రులకు చెరిపెను దూరం.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పరిగిణి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు.
కలిగి పెట్టిన ముగ్గు కరగల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలో తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో.
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు.
బీద గొప్పోళ్ళనే మాట లేదు.
నీతి నిజాయితీ మాసిపోదు మచ్చలే.
అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
వాళ్ళు స్టార్ట్ అన్నాక స్టార్ట్ చేయి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఘనంగా నిర్వహించిన.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మన NSV junior కళాశాలలో ఈరోజు సంక్రాంతి సంబరాలను చాలా ఘనంగా జరుపుకున్నాము. ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే సూర్య భగవానుడు మకర రాశిలోనికి వచ్చిన సందర్భంగా మకర సంక్రాంతిని జరుపుకుంటాము. అలాగే కొత్త పంట చేతికి వచ్చే కాలం కాబట్టి పొంగలి తయారు చేసి దాన్ని పొంగలిగా జరుపుకుంటాము. ఈ కలర్ఫుల్ డేస్ ఎప్పటికీ ఇలాగే ఉండాలనుకుంటూ, మీ డేస్ కూడా ఇలాగే రంగులమయం కావాలని కోరుకుంటూ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
JAGTIAL జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, గౌరవ పోషకులకు, విద్యార్థిని విద్యార్థులకు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు RK group of institutions Shri NSV junior కళాశాలలో విద్యార్థినులచే ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో విద్యార్థినులు ముగ్గుల యొక్క ప్రాముఖ్యతను తెలియజేయడం జరిగినది. నిజానికి భారతదేశం లాంటి సాంప్రదాయ దేశంలో ముగ్గుల సాంప్రదాయం అనేటువంటిది కొనసాగుతుంది. భారతదేశంలో ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఈ ముగ్గుల సాంప్రదాయం అనేటువంటి చాలా ఎక్కువ. ఈ ముగ్గులను మనం బియ్యపిండి, సున్నం కలిపి ముగ్గు వేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏమైనా క్రిమి కీటకాలు ఉంటే ఇంట్లోకి రాకుండా ఈ బియ్యపిండి, సున్నము, మనం ఉపయోగించేటువంటి పూల యొక్క రెక్కలు ఇవన్నీ ఎక్కువగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా రాముడు వనవాసం చేసి అయోధ్యకు వచ్చినప్పుడు అయోధ్య ప్రజలందరూ కూడా ఈ ముగ్గులను వేసి రాముణ్ణి ఆహ్వానించడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే ఈ ముగ్గులు వేసి ఆహ్వానించడం అనేటువంటిది ఒక శుభ సూచకంగా చెప్తారు. ఇంతేకాకుండా ముగ్గుల యొక్క సాంప్రదాయం అనేటువంటిది మన భారతదేశంలో ఎక్కువ ఉందని చెప్పొచ్చు. సో మరి ఒకసారి జగిత్యాల ప్రజలందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. Thank you.